రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దడం చాలా కష్టం. అందుకే ఈ జీవితంలో వేసే ప్రతి అడుగుని ఆచితూచి వేయాలి. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. సంపాదిస్తున్నంత కాలం అందరికీ మీరు ఆత్మీయులే. ఒక్కసారి మీ సంపాదన ఆగిపోతే మీ ఇంట్లోనే మీరు పరాయి వారవుతారు. నీ ఆర్థిక పరిస్థితి బాగా ఉండి నీకు చాలా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఎవరిని అప్పు అడిగినా లేదనకుండా ఇస్తారు. నీ ఆర్థిక పరిస్థితి బాగాలేక నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరిని అప్పు అడిగినా లేదనే చెబుతారు. ఈ లోకంలో ఎక్కువ సంబంధాలు అప్పుగా ఇచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వమని అడిగినందుకే తెగిపోతున్నాయి. అవసరాన్ని బట్టే మనుషులు ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. మనం మంచిగా బతికినా కూడా చూడలేని సమాజంలో ఉన్నాం. మన దగ్గర డబ్బు ఉంది అంటేనే మన దగ్గరకు వస్తారు. లేదు అన్న మరుక్షణం మనల్ని లెక్క చేయరు. మనం ఎంత సంపాదించినా బయటపడకూడదు. ఏమీ లేని వాడిలాగే ఉండాలి. అప్పుడే జీవితంలో ప్రశాంతంగా ఉండగలం. అప్పు ఇచ్చినా తప్పే, అడిగినా తప్పే ఈ రోజుల్లో. బంధాలు బలంగా ఉండాలంటే మనం మనల్ని కోల్పోయి పూర్తిగా వాళ్లకు నచ్చినట్లు ఉండాలి. మనకు నచ్చినట్లు బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం తెగిపోయినట్లే.
మనం చేసిన తప్పుల కంటే చేయని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపించేవారే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవడానికి మనల్ని ఎంత చెడ్డవాళ్ళలాగా అయినా చూపించడానికి రెడీగా ఉంటారు. నీ ఎదురుగా నిల్చొని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడలేని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారెప్పుడు నీ వెనుకే ఉంటారు. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా దిగజారి పోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. నీకు విలువ లేని చోట మాట్లాడకు, ప్రేమ లేని చోట ఆశపడకు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడకు. నీ ఆత్మగౌరవాన్ని పణంగా పెట్టి ప్రేమించకు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలి అని ప్రయత్నం చేయకు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాలు పంచుకోకు. నీది కాని దేనిపైన ఇష్టం పెంచుకోకు. నీ నిజాయితీ గుర్తించని చోట నిమిషం కూడా ఉండొద్దు. ఒక మనిషిలోని చెడు గురించి మాట్లాడడానికి మాటలు వచ్చినంత గొప్పగా తనలోని మంచి గురించి మాట్లాడడానికి మనసు రాదు. నువ్వు ఎక్కడైతే నిలకడగా నిజాయితీగా ఉంటావో అక్కడే ఇంకా ఎక్కువగా నమ్మించాల్సి నటించాల్సి వస్తుంది. కొంచెం కష్టమైన అలవాటు చేసుకో. అడిగిన తర్వాతే చెప్పడం, అడిగినంత ఇవ్వడం. అనవసరంగా ఎక్కువ చేస్తే అపార్థం చేసుకునే అవకాశము ఉంది. మంచిని చెడుగా, చెడుని ఇంకా చెడుగా. ఎవరిని గుడ్డిగా నమ్మకు. ఎండాకాలంలో నిన్ను రక్షించిన నీ చెప్పులే వానాకాలంలో నీ మీద బురద జల్లుతాయి.